అందరికీ నమస్కారం. మనకి అమ్మవారి టెంపుల్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక ఈస్ట్ ఫేజింగ్లో ఒక beautiful spacious double bedroom flat రీసేల్కి అయితే వచ్చింది. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి. East facing double bedroom flat అనమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నామ్స్ ప్రకారం కట్టిన ఒక సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. లిఫ్ట్ ఉంటుంది, అలాగే సపరేట్గా బైక్ పార్కింగ్ ఉంటుంది, సపరేట్గా కార్ పార్కింగ్ కూడా ఉంటుంది, అలాగే జనరేటర్ ఉంటుంది, సీసీ కెమెరా, అలాగే వాచ్మెన్, సెక్యూరిటీ కూడా ఉంటారు. ఇది వచ్చేసి ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న అపార్ట్మెంట్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఫ్లాట్. మనకి కన్స్ట్రక్షన్ జరిగి టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. ఫ్లాట్ కండిషన్ అయితే చాలా చక్కగా ఉంది. సో అమ్మవారి టెంపుల్ నుంచి ఎగ్జాక్ట్గా అర కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. లొకేషన్ వచ్చేసి కుమ్మరిపాలెం అండి, ఒక మంచి లొకేషను. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చూడొచ్చు, కబోర్డ్స్ అనమాట. కబోర్డ్స్ కూడా చాలా నీట్గా అయితే చేపించుకున్నారండి. చూడొచ్చు, మనకి ఎటువంటి రిపేర్స్ లేవండి, ఈవెన్ జీరో వర్క్ అనమాట. ఇది వచ్చేసి లాంగ్ బాల్కనీ ఇచ్చారనమాట. అలాగే వాష్ ఏరియా కూడా ఇక్కడే ఇచ్చారు. మీకు కావాలి అనుకుంటే పెయింటింగ్ వేయించుకోవచ్చు, నన్ను అడిగితే అన్నెసరీ అనమాట. పెయింటింగ్ కూడా మీకు ఫ్లాట్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉంది. సో ఇక్కడ రెండు టాయిలెట్స్ ఇచ్చారండి మనకి. సో రెండు కూడా లాక్ వేసి ఉన్నాయి, అందుకే మీకు వీడియోలో చూపించట్లేదు. లెఫ్ట్ సైడ్ మనకి కిచెన్ ఇచ్చారు, పక్కనే వాష్ ఏరియా కూడా ఇచ్చారు సపరేట్గా. చూడవచ్చు, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎస్ఎఫ్టీ చూసుకున్నట్లయితే మనకి పదమూడు వందల ఎనభై రెండు ఎస్ఎఫ్టీ అండి టోటల్గా. అలాగే ప్లింత్ ఏరియా పన్నెండు వందల ఎనభై రెండు వస్తుంది అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి యాభై రెండు గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి, గ్రూప్ హౌస్ కాదు. చక్కగా సెట్ బ్యాక్స్ ఇచ్చి కట్టడం జరిగింది. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది ఫ్లాట్కి. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేజింగ్లో ఉంటుంది. సో మీరు అమ్మవారి టెంపుల్ సరౌండింగ్స్లో ఒక బ్యూటిఫుల్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం వెతుకుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని అలాగే ఈ ప్రాపర్టీని కన్సిడర్ చేయొచ్చు అనమాట. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదు, నెగోషియేషన్ ఉంటుంది. అంతేకాకుండా మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎయిటీ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇది వాష్ ఏరియా, బయట నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది. అలాగే మీరు మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ప్రమోషన్ చేసుకోవాలి అన్నా కూడా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. టేక్ కేర్, జై హింద్.